ఒక స్పెషల్ స్టోరీ రాసిన నమస్తే తెలంగాణ. బేగంపేటలో ఒక బ్రీఫింగ్ జరిగింది. ఏంటి అంటే గురు శిష్యుల రహస్య భేటీ. గురు శిష్యులు ఎవరు అనుకుంటారు? చంద్రబాబు, రేవంత్ రెడ్డి. గురు శిష్యుల రహస్య భేటీ. బేగంపేట ఎయిర్పోర్ట్లో కలుసుకున్న బాబు, రేవంత్ ఇద్దరి మధ్య రెండు గంటల పాటు చర్చ. గురువారం మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు భేటీ. ఇద్దరి మంత్రాల ఫోటోలు బయటకు రాకుండా జాగ్రత్తలు. ఆ తర్వాత ప్రత్యేక విమానాల్లో వేరువేరుగా ఢిల్లీకి పయనం. కమలం కమలంతో పొత్తుకు వెళ్తూ కాంగ్రెస్ సీఎంతో బాబు చర్చలు. బీజేపీ పెద్దల ప్రోద్బలంతోనే ఈ సమావేశం అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. అంటే మొన్న గురువారం గురువారం రోజు ఏం జరిగింది అనేది ఒక సీక్రెట్ మీటింగ్ జరిగింది. సీక్రెట్ మీటింగ్ జరిగింది. ఏంటి ఆ మీటింగ్ అంటే గురు శిష్యులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి గురు శిష్యులు ఇద్దరు ఒక సీక్రెట్గా మీటింగ్ పెట్టుకున్నారు. ఏనో కాదు మళ్ళీ అది బేగంపేట ఎయిర్పోర్ట్లో రెండు గంటల పాటు చర్చలు జరిగినాయంట.
బేగంపేట ఎయిర్పోర్ట్లో
ఆ రెండు గంటల పాటు చర్చలు ఏంటంటే వీళ్ళిద్దరు సీక్రెట్గా వేర్వేరు పార్టీలో ఉన్న ఇద్దరిది ఒకే గట్టు, ఒకే గుట్టు. రాష్ట్రాలు రాజకీయ వేదికలు వేరైనా ఇద్దరిది ఒకే జట్టు. చంద్రబాబు గురువు అయితే రేవంత్ రెడ్డి శిష్యుడు. ఇద్దరిది బలమైన బంధం. పచ్చి తెలంగాణ వ్యతిరేకైన బాబు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రహస్యంగా సమావేశం అవడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుంది. గురువారం వేర్వేరుగా ఢిల్లీకి వెళ్తూ వారిద్దరూ బేగంపేట విమానాశ్రయంలో భేటీ అయ్యారు. బీజేపీతో పొత్తులకి దిగిన టీడీపీ అధినేత, ఇటీవల మోదీతో సఖ్యత నేర్పుతున్న కాంగ్రెస్ సీఎం ఇద్దరి కలయిక తెలంగాణ సమాజంలో కొత్త అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. నిన్న గురువారం నాడు సీక్రెట్ మీటింగ్ జరిగింది.
గురువుని కలిసిన శిశువు
కలిసిడు ఎక్కడ అంటే బేగంపేట ఎయిర్పోర్ట్లో. ఈ రేవంత్ రెడ్డి మన కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ కోసం ఢిల్లీ పోతుండు, పొత్తు కోసం బీజేపీతో పొత్తు కోసం ఈయన పోతుండు. పోతప్పుడు ఇద్దరు అక్కడ జరిగిన మీటింగ్ ఏంటంటే ఎవరికి ఫోటోలు బయటికి రాకుండా ఇక్కడ వేరే కార్యక్రమాల్లో పక్కకు పెట్టేసేసి కార్యక్రమం పక్కకు పెట్టేసేసి ఈయన ముందుగానే ఐదున్నరకు ఫ్లైట్, మనం ఎక్కడ పోవచ్చు, ఐదున్నరకు ఫ్లైట్ ఉంటే మూడున్నరకు పోయి కావాలి కాసి రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి బాబు రాగానే ఇద్దరు పోయి సీక్రెట్ రూమ్లో పోయి ముచ్చట పెట్టుకోరు.
ఎవరు?
ఏం చేద్దాం ఇప్పుడు నేను బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నా ఆల్రెడీ, రేపు నీకు ఒక లైన్ క్లియర్, నీకు లైన్ క్లియర్, రేపు నువ్వు వచ్చినా మనకు అన్ని రకాల మనకు మోడీ సపోర్ట్ ఉంటుంది. రేపు ఎట్లాగో దాదాపు రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే రేపు అధికారంలోకి వచ్చేది మోడీనే అని చెప్పుకుంటున్నాడు ఇండైరెక్ట్లీ.
ఓకే.
సో మనం ఈ రకంగా చర్చలు చేయండి, రేపు నేను కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత దారి చేయండి అని చెప్పేసి ఒక రకమైన చర్చలు జరిగింది.
ఈయనతో ఈయనతో బాస్ తోటి రాయబారం.
ఊహాగానాలు వస్తున్నాయి రాయబారు. ఇంకో ఊహాగానం కూడా ఏంటంటే బాబు టీడీపీతో బీజేపీ పొత్తు కోసం చాలా రోజులు ప్రయత్నాలు చేస్తున్నారు, ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి స్పందన లేదు. లేనప్పుడు అంటే ఇవన్నీ ఊహాగానాలు జరుగుతున్న పరిణామాలు ఏంటి అంటే ఈ జరుగుతున్న పట్టించుకోవట్లేదు మోడీ. పట్టించుకోనప్పుడు ఇటీవల తెలంగాణ రాష్ట్రానికి మోడీ వచ్చినప్పుడు మా పెద్దన్న అని చెప్పిన రేవంత్ రెడ్డి బీ టీడీపీతో పొత్తు పెట్టుకొని చెప్పి కూడా ఆయన ఒక మాట చెప్పిండట, సార్ మేమంతా ఒకటే, మేము వస్తాం వాళ్ళు వస్తారు అందరం ఒకటవుతాం, మళ్ళీ మీరు ఎందుకు సార్ పొత్తు పెట్టుకోండి, ఎట్లాగో మీరు పోటీ చేసినాక ఉండవు కదా, జర మా గురువు గారు కూడా చూడండి ఒక కంట అని చెప్తే ఆ తర్వాత ఇక్కడ జరిగిన పరిణామాల తర్వాత ఆయనకి ఇంటిమేషన్ ఇచ్చారు పొత్తులకు రమ్మని చెప్పేసి.
ఉమ్. ఉహు. ఆ.
అప్పటి వరకు ఎక్కడ ఈ సమాచారం లేదు.
ఓకే,
అంటే ఈయన పొత్తు కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు, లిస్ట్ ప్రకటించడం ఆగుతుండు, ఇంకా వస్తుంది ఏమో వస్తుంది అని చెప్పి కానీ పట్టించుకోలేదు. దీంతో ఏం చేసారు, లైన్ క్లియర్ చేసాడు.
లైన్ క్లియర్ అయింది.
గురువు కోసం శిష్యుడు మా పెద్దన్న నీ సహకారం మాకు ఎట్లా కావాలన్నా అని చెప్పేసి ఆ సహకారం కింద ఈ సహకారం అడిగిండంట. ఈ అడిగితే ఆయన సరేలే ఇక నువ్వే రేపు మా దాంట్లోకి వస్తున్నావు కదా, రేపు ఆయన కూడా రాలే రాదు అయితే ఉంది, అధికారులకు అది కూడా మన రాష్ట్రంలో మన చేతుల్లో ఉంటుంది అని చెప్పేసి తందాన అన్నట్టు పిలిపించుకుండు.
ఓకే. ఆ. తానా అంటే తందానా అన్నారు.
ఏడికి ఢిల్లీకి పిలిపించుకొని పొత్తు ఓకే చేసుకొని ముప్పై అసెంబ్లీ సీట్లు ఒక ఎనిమిది పార్లమెంట్ సీట్లకు వాళ్ళకు ఒప్పుకోరు. ఈ టైంలో ఇలా పోతప్పుడు ఏం మాట్లాడుకోవాలి, ఎట్లా మాట్లాడుకున్నాం, ఏం చేయాలి మనం, రేపు ఫ్యూచర్ ఏంటి అనే ఈ రకమైన గుసగుసలు అన్నీ చెప్పుకొని రెండు గంటల పాటు సీక్రెట్ మీటింగ్ అంట.
ఉమ్.
అంతసేపు ఏముంటుంది చెప్పండి మీకు?
ఉమ్.
రెండు గంటల పాటు ఏముంటుంది? కలుసుకున్నాడు కలుసుకున్నారు, ఏదో ఎయిర్పోర్ట్లో కలుసుకున్నారు అనుకో, నమస్తే అంటే నమస్తే, ఎవరి పని వాళ్ళది,
ఆ.
ఎవరి పని వాళ్ళకి వెళ్తారు కదా.
ఇంకా అలా రహస్యాలు ఏమేమి ఉన్నాయో మరి.
ఈ ఈ రహ ఈ రహస్యాలే అంటే ఈ ఈ కూడా ఉన్నాయి, అన్ని నిజాలను తెలుస్తున్నాయి. ఒకటి మొదటి నుంచి మనం చెప్తున్నాను ప్రసాద్, చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి రేపు రాష్ట్రాన్ని ఈ రకంగా చేస్తాడు. ఆయన రేపు ఒకవేళ అక్కడ టీడీపీ పార్టీ గెలిస్తే ఇక తానా అంటే తందానా, రాష్ట్రం ఇప్పటికే కృష్ణా బేసినంతా ఆయనకు అప్పగించేశారు, రేపు రాష్ట్రం కూడా చేతిలో పెడతాడు. ఈ ఉన్న తెలంగాణ రేపు తీసుకుపోయి కూడా ఆయన చేతిలో పెట్టేసి నమో నారాయణ చెప్పి కూకుంటాడు,
తూర్పు తిరిగి దండం పెట్టాలి.
దండం పెడతాడు. ముఖ్యమంత్రి అయినా పవర్స్ అని ఆయన దగ్గర ఉంటాయి.
ఓకే.
లే కూసో ఈ టైప్ ఆఫ్ రేపు వచ్చే ఆలోచన కూడా ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా వస్తుంది అట్లా.
సో
సో ఈ స్పెషల్ స్టోరీ ఇది బయటకు వచ్చింది. ఇంకా ఏంటి, గురు శిష్యులుగా చెప్పుకునే మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రహస్యంగా భేటీ అయ్యారు. ముందస్తు ప్రణాళిక ప్రకారమే ఈ ఇద్దరు నేతలు గురువారం బేగంపేట విమాన విమానాశ్రయంలో రహస్యంగా కలుసుకున్నట్టు పలు వెబ్సైట్లు వార్తలు ప్రచురించాయి. ఏపీలో త్వరలో లోక్సభతో పాటే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జర జరగనున్న నేపథ్యంలో బీజేపీతో పొత్తు విషయమై చర్చించేందుకు చంద్రబాబు ఢిల్లీకి బయలుదేరగా ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీని పెద్దన్న అని బీజేపీ నేతృత్వంలోనే గుజరాత్లో పాలన అద్భుతమని పొగిడిన రేవంత్ రెడ్డి తన గురువుతో చాటుమాటుగా భేటీ కావడం అందరి దృష్టిని ఆకర్షించింది. బీజేపీతో జత కట్టడానికి వెళ్తున్న నాయకుడితో ఓ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఈ రకంగా కట్టడం ఏంటి? సరే మీకు మీకు ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు, చెప్పుకోవచ్చు, ఏం కలుసుకుంటే తప్ప అని అనొచ్చు.
ఉమ్.
సీక్రెట్గా పోయి రెండు గంటల పాటు ఉండి అసలు ఎలాంటి ఫోటోలు బయటికి రాకుండా అందరు దూరం పెట్టి వీరిద్దరి సీక్రెట్ పోవాల్సిన అవసరం ఏముంది?
ఉమ్.
కలవద్దని ఎవరు అనరు, ఎందుకంటే రాజకీయంగా వేరున్నా మనుషులు మీరు ఒకటి కావచ్చు, లేదు కానీ చెప్పుకోవచ్చు కదా.
అవును.
కలిసినప్పుడు బయటికి నష్టమా, పోతున్నాం మేము పోతున్నా కలిసి. కానీ సీక్రెట్గా రూ టూ అవర్స్ ఆయన కోసం వెయిట్ చేసి ఆయన కోసం షెడ్యూల్ మార్చుకొని ఇద్దరు కూర్చొని రెండు గంటల పాటు మాట్లాడుకొని షెరో ఫ్లైట్లో వెళ్ళిపోయారు. ఒక ఫ్లైట్లో వెళ్ళొచ్చు వెళ్ళాలి కూడా, కానీ ఇంకో రకంగా తీసుకుపోతారని చెప్పేసి షెరో ఫ్లైట్ వేసి ఎవరి దారాలని చెప్పి మళ్ళీ ఇద్దరు ఢిల్లీ ల్యాండ్ అయ్యారు.
ఇక మళ్ళా
అది ఇది ఏంటంటే ముందుగా చంద్రబాబు చెప్పిండట, చలో నేను వస్తున్నా నువ్వు వెయిట్ చేయాలని చెప్పేసి అంటే ఈయన పోయి అక్కడ వెయిట్ చేసినట్టు.
ఉమ్.
ఈ రకమైన తీరు ఉంది. మరి ఇది ఏ రకంగా చర్చించుకున్నారు అనేది కూడా వస్తుంది, బయటకు వస్తుంది కూడా. ఈరోజు ఒకరోజు లేట్ అయినా మీరు కలుసుకున్న విషయం ఎట్లా బయటకు వచ్చిందో రేపు వన్ టూ డేస్లో కూడా అది కూడా వస్తుంది. మీరు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఏం మాట్లాడుకుందో బయటకు వస్తుంది. ఎంత సీక్రెట్ దాచి పెడదామన్నా దాగదు, దాగదు.
లాస్ట్కి తెలంగాణలో ఏం చేద్దాం అనుకుంటారో ఏమో మరి.
తెలంగాణ ఆగా చేసే పరిస్థితే. చెప్పినా కదా, బీజేపీతో టీడీపీ పొత్తు, ఆరేళ్ల తర్వాత జత కట్టిన బాబు. ఆ బాబుకి ఏమైనా ఒకటే, ఎవడున్నా సరే ఈ దరిద్రం ఏంటంటే ఎప్పుడు జత కట్టినా అది రాదు. ఇప్పుడు రేపు అదే పరిస్థితి ఉంటుంది. ఏ పార్టీతో జత కట్టినా అప్పుడు రాడు, అధికారంలోకి రాడు.